త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మరోసారి వైయస్సార్సీపీ హవా కొనసాగుతుందని Times Now ETG survey సంస్థ అయితే పేర్కొంది. మరోసారి వైసీపీ అయితే అత్యధికంగా లోక్సభ స్థానాలు గెలుస్తుందని చెప్పేసి అయితే ఈ సర్వే సంస్థ అంచనా వేసింది. ఈ సర్వేను గత అంటే 2023 డిసెంబర్ 23 నుంచి 2024 మార్చి 7 వరకు అయితే సర్వే నిర్వహించినట్లు, ఈ సర్వేలో 3,20,000 మంది అభిప్రాయాలను తెలుసుకున్నట్లయితే సర్వే సంస్థ పేర్కొంది. కొంతమంది నుంచి డైరెక్ట్గా, మరికొంతమంది నుంచి ఫోన్ ద్వారా అయితే ఈ అంటే అభిప్రాయాలు సేకరించి వాటిని విశ్లేషించి ఈ ఫలితాలను ప్రకటించినట్లయితే సర్వే సంస్థ పేర్కొంది. ఇక సీట్ల విషయానికి వస్తే వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 సీట్లు ఉన్నాయి. 25 సీట్లలో అయితే వైయస్సార్సీపీ 21 నుంచి 22 స్థానాలు గెలిచే అవకాశం ఉందైతే సర్వే సంస్థ అంచనా వేసింది. ఇక టీడీపీ జనసేన కూటమి 3 నుంచి 4 స్థానాల్లో మాత్రమే విజయం సాధిస్తుందని సర్వేని బట్టి అయితే తెలుస్తుంది. ఇక ఓటింగ్ శాతం విషయానికి వస్తే వైయస్సార్సీపీ 49% ఓటింగ్తో అగ్రస్థానంలో ఉంటుందని, అలాగే టీడీపీ జనసేన కూటమి అయితే 45%తో సెకండ్ పొజిషన్లో, ఎన్డీఏ కూటమి 2% ఓట్లు, అలాగే ఇతరులకు 4% ఓటింగ్ వచ్చే అవకాశం ఉందని అయితే సర్వే సంస్థ అంచనా వేసింది. అయితే తాజాగా బీజేపీ, టీడీపీ అలాగే జనసేన మూడు పొత్తుగా ముందుకు వెళ్తున్నాయి కాబట్టి వీటి పొత్తు తర్వాత ఫలితాలు ఎలా ఉంటాయో మనకు తెలియదు. కానీ ఇది పొత్తుకు ముందు అంటే బీజేపీ టీడీపీ పొత్తు తర్వాత అప్పుడు బీజేపీ కలవలేదు. ఈ సందర్భంలోనే సర్వే నిర్వహించారు. సర్వే నిర్వహించిన దాన్ని బట్టి వైసీపీ హవా కొనసాగుతుందని అయితే తెలుస్తుంది. అయితే తాజాగా మూడు పార్టీలు పొత్తు పెట్టుకోవడంతో పరిణామాలు మారే అవకాశం అయితే ఉంది.